మనం చాలా అభివృద్ధి చెందుతున్నాం, మనం అగ్రరాజ్యం అయిపోతాం, ఫ్రాన్స్ కంటే జర్మనీ కంటే కూడా మన ఆర్థిక వ్యవస్థ పెరిగిపోతుందని చెప్తున్నారు. చాలా సంతోషం. కానీ మా పిల్లలకి ఈ రోజు కూడా హాస్టల్స్ ఇంత దరిద్రంగా ఎందుకుంటున్నాయి, వాటర్ లేకుండా ఎందుకుంటున్నాయి? ఈ రోజుకి తెలుగు రాష్ట్రాల్లో హాస్టల్స్లో చాలా చోట్ల మంచినీళ్లు లేవు, స్నానం చేయడానికి నీళ్లు లేక ఐదారు రోజుల నుంచి మాకు ఎక్కడికో వెళ్ళి ఒక బకెట్ తెచ్చుకుని ఆడపిల్లల హాస్టల్లో చెప్పారు, మన పేపర్లో వచ్చింది. ఎక్కడికో వెళ్ళి ఆడపిల్లలు ఓ బకెట్ తెచ్చుకుని ప్రకృతి అవసరాలు కానిచ్చుకుంటారు, స్నానం చేసే పరిస్థితి లేదు. ఏమి అభివృద్ధి సాధించాం? ఎవరు అడుగుతారు ఈ ప్రశ్నలన్నీ కూడా? ఎవరికైనా ఉండాలి కదా. నా మీద నువ్వు, నీ మీద నువ్వు వెళ్ళి రాజ్యాధికారం సంపాదించి ఏం మిగుతావయ్యా? ఈ రోజు ఈ గోడని బద్దలుకొట్టాలి, డబ్బు తాలూకు గోడ. డబ్బు ఎవరు తీసుకుంటారండి? దళితులు తీసుకుంటున్నారు, బీసీలు తీసుకుంటాం, ఊర్లలో మనమే తీసుకుంటున్నది. అవినీతి పరులతో ఉన్నటువంటి సమాజం అవినీతి పరులైనటువంటి నాయకుడిని ఎన్నుకుంటుంది. మురికుంట నుంచి కేవలం దోమలు మాత్రమే వస్తాయి. సమాజాన్ని మార్చాలి, మనిషిని మార్చాలి. మేము ఈ సవాల్ తీసుకుని ఏడు రాష్ట్రాలకు వెళ్ళాం. రెండు వేల ఎనిమిది నుంచి మేము డబ్బు ఎందుకు తీసుకుంటున్నామని జస్ట్ ఓట్ క్యాంపెయిన్కి లాస్ట్ ఇయర్ మన డేవిడ్ కుమార్ అన్న రోడ్డు మీద పరిగెట్టి డబ్బు పంచిన వాడిని తరిమి తరిమి కొట్టి పట్టుకున్నాడు. ఈయన చాలా ఆశ్చర్యపోయాను నేను. మనిషికి ఆరోగ్యం ఆ విధంగా ఉంది కానీ పోరాట వీరుడే. మేము చాలా చోట్ల కొన్ని గ్రామాలు, కొన్ని మండలాలు మన సవాల్ కింద తీసుకుని డబ్బు ఆపాలి, ఎలాగైనా ఆపాలి, ప్రజలు కన్విన్స్ చేయాలి ఆ విషయం మీద. ఇది చాలా శ్రమ. ఇవన్నీ మనం అక్కడ పడతామండి. మనం కూడా ఎలాగో డబ్బు సంపాదించి ఓట్లు కొనుక్కుని వెళ్ళిపోదాం పైకి. కానీ ఈ యొక్క రూట్ నువ్వు ఎంచుకోపోతే సమాజాన్ని నీతివంతులుగా మార్చడానికి, జ్ఞానాన్ని ఇవ్వడానికి, వాళ్ళని వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పడానికి ఈ శ్రమతో కూడినటువంటి మార్గాన్ని నువ్వు ఎంచుకోకపోతే కనుక నువ్వు సాధించే విజయం పేక మేడలా కూలిపోతుంది, ఉండదు. నిజమైనటువంటి నాయకుడు తప్పించేటువంటి వాడేవాడు, నిజంగా బాధ ఎవరు పడుతున్నారు అతన్ని మనం ఎన్నుకోవాలి అనేటువంటి ఆవేదన ఆలోచన మనుషుల్లో కలగాలి. మన డబ్బులు మనం అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి ఉండకూడదని చెప్పాలి మనం వాళ్ళకి. కుల నిర్మూలనలో డబ్బుల యొక్క పాత్రని ఎన్నికల్లో తొలగించడం అనేది ముఖ్యమైన ఘట్టమని మేము భావిస్తాము. అది రాజ్యాధికారానికి సంబంధించినటువంటి చాలా ఇంపార్టెంట్ లింక్. అది ఆ చైన్ని భద్రపడడానికి మా శక్తి అంతా పెట్టాం మేము. ఇలా అనేక విషయాలు చెప్పగలుగుతాను. కుల నిర్మూలనకు సంబంధించి మనం నిర్మించాల్సిన పోరాటాలు ఎక్కడెక్కడ నిర్మించాలి, ఎంతకాలం చూస్తాం ఈ వీరసింహారెడ్డి, సమరసింహారెడ్డి, ఈ నాయుడు చౌదరి సినిమాల్ని. వద్దు. ఒక ఒక దళితుడు, ఒక బీసీ పేరు ఎందుకు ఇంత గౌరవంగా లేదు? ఎందుకు మేము చెప్పుకోలేము ఈ పేర్లని? ఎందుకు మేము సినిమా చూడండి, సినిమా చూసేది మేమేగా. గాంధీ గారు చెప్పాడు, మొత్తం అన్ని కులాలను రద్దు చేసి ఒకటే కులం ఉంచాలి, ఆ కులానికి ఒకటే పేరు ఉండాలి మనుషులందరికీ కూడా. ఆ కులం పేరు భంగి అని చెప్పాడు. భంగి అంటే మన భాషలో పాకి అని. ఎందుకు చెప్పాడంటే, భంగి అంటే అర్థం ఏమిటంటే మురికిని నిర్మూలించేవాడు. ఒక కులానికి ఇంతకంటే గొప్ప పేరు ఉండడం సాధ్యమే కాదని చెప్పాడు ఆయన.
మనమంతా కూడా భంగీలం కావాలని చెప్పాడు. ఎక్కడ కిందకు పెట్టే టార్గెట్. మనం భంగీలు అవుతామంటే నాకు తెలిసి మానవాధికులు కూడా అడిగారు. ఇందాక నువ్వు ఈయన చెప్పాడు, అగ్ర కులాల అమ్మాయిలు కింది కులాల యువకుల్ని ప్రేమించి పెళ్ళాడమని చెప్పాడు గాంధీ గారు. అగ్ర కులాల అబ్బాయిలు కాదు, అది కూడా చెప్పాడు. అబ్బాయిలు అమ్మాయిలను పెళ్ళాడితే అది వేరు, అమ్మాయి అబ్బాయిని పెళ్ళాడితే ఇది వేరు. అంచేత అగ్ర కులాల బ్రాహ్మణ అమ్మాయిలు, కమ్మల అమ్మాయిలు, రెడ్ల అమ్మాయిలు బీసీల బిడ్డల్ని, పూసల బిడ్డల్ని, కాటికాపర్ల బిడ్డల్ని, బుడగజంగాల బిడ్డల్ని, మాదిగోళ్ళ డక్కల బిడ్డల్ని ప్రేమించి పెళ్ళాడమని మన జాతి పెద్ద చెప్పాడంటే నేను గర్వంతో పొంగిపోతున్నాడు. మనకుందా ధైర్యం, మనసులో తగలబెడతాం కానీ మన కులాల్లో కాకుండా వేరే కులంలో సంబంధం చూస్తామని మాలలంతా కూడా మా అధికారులను డక్కలను పెళ్లి చేసుకుందామని ముందుకు రాగలుగుతారా? మేము కులాంతర వివాహాలకు సంబంధించినటువంటి జరిగిన దాడుల్ని ఇంత పెద్ద పాపులేట్ చేసాం, యాభై కేసులు రాసాం. కష్టం అనిపించవచ్చు కానీ దాంట్లో దాడులు ఎక్కువ చేసినటువంటి వాళ్ళు బీసీ ఎస్సీ కులాల్లో కూడా ఉన్నారు లేదా బీసీలో ప్రధానంగా ఉన్నారనేది కూడా మనం అర్థం చేసుకుంటే కులం ఏ స్థాయిలో మన తలలో ఉందో అర్థం అవుతుంది. అంచేత కులాన్ని బద్దలు కొట్టేటువంటి పోరాటం సాంస్కృతికంగా, మతపరంగా, ఆర్థికంగా, పారిశ్రామికంగా, విద్యాపరంగా, రాజకీయంగా అన్ని పక్కల జరగాలి. దానికి సంబంధించినటువంటి అవగాహన మనకు కావాలి. ఈ అవగాహన మన లక్షల మంది యువతలు యువకులకి యువతలకు అందించాలి. వాళ్ళు దీన్ని మిషన్ కింద తీసుకోవాలి. వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి దరిద్రం ఇది. ఈ దరిద్రమే ఎందరో పోరాడారు. మనం చాలా విజయాలు సాధించారు, సాధించకుండా కూడా ఏమీ లేదు. దీన్ని తీసుకొని మనం జనానికి చెప్పగలగాలి. దానికి సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి పోరాటాన్ని నిర్మించాలి నిర్మించాలి అనేటువంటి ఒక తపనతో ఈ సంస్థ పనిచేస్తూ ఉంది. సఫాయి కార్మికులకు సంబంధించి పోరాటం, చట్టసభలో బీసీల రిజర్వేషన్ సాధించేందుకు పోరాడాలి, మహిళల పరిస్థితి గురించి పోరాడాలి. హిందూ మతత్వవాదులు ఇలాంటి మీటింగ్స్ చూసి భయపడతా ఉన్నారు. మీరు చెప్పాలంటే కులం గురించి చెప్పారంటే హిందూ మతం హిందూ మతం అనేది అందరూ బయటగా అనుకుంటున్నారు. మీరు విదేశాల్లోకి వెళ్ళి దేశం పరువు తీస్తున్నారని చెప్తున్నారు. మీరు స్వదేశంలో ఉండి తప్పుడు మాటలు మాట్లాడుతున్నారని చెప్తున్నారు. మొన్న బుడగ జంగాల వ్యక్తిని వారం పది రోజుల క్రితం ఓ చిన్న దొంగతనం చేసినందుకు రంగారెడ్డి జిల్లా గుమ్మడిదల అనేటువంటి గ్రామంలో చిత్రహింసలు పెట్టి కొట్టి చంపడమే కాకుండా చిట్ట చివరిన కరెంట్ షాక్లు ఇచ్చారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ వస్తువు కూడా పోలే. ముస్లింలు అంటే క్రూరులు, ముస్లింలు అంటే దుర్మార్గులను ప్రచారం చేస్తా ఉన్నారు కదా, వాళ్ళ రాజ్యం వస్తుందని. ఇది ఎవరి రాజ్యం? ఎవరు చంపారు? ఆ ఆ డక్కలకి ఆ యువకుడిని, బుడగ జంగాల యువకుడిని ఎవరు చంపారు? మేము వెళ్ళాం ఆ పోరాటంలోకి. ఈ క్రూరత్వం కాదా? మనిషిలో ద్వేషం ఎటువైపునా తీసుకెళ్తుంది. మేము చెప్తున్నాం హిందువులు హిందూ మతం అంతా కూడా మైనార్టీ అయిపోతుంది అని ముస్లింలను చూపించి ఈ ముస్లింలంతా కూడా వాళ్ళు రాజ్యం పెట్టేస్తారు, వాళ్ళ సంఖ్య పెరిగిపోతా ఉంది, వీళ్ళు సెక్యులర్ మాటలు చెప్పారంటే చాలా దుర్మార్గం అని మీరు చెప్తా ఉన్నారు కదా. హిందూ మతాన్ని మీరు కాపాడాలంటే మీరు ఆలోచించాలి విషయాన్ని. హిందూ మతం మీద ప్రేమాభిమానం ఉన్నాయని చెప్పుకునే వాళ్ళకి ఇవాళ కరెంట్ రూలింగ్ ట్రెండ్ అయింది వాడు చెప్తున్నాను నేను. మేము హిందూ మతం ఏం కూలిపోవాలంటలే, కానీ ఎలా కాపాడతామని అడుగుతున్నాను నేను. ఎలా కాపాడతావు? ఒక చెరువులోకి ఇన్ఫ్లో అవుట్ఫ్లో రెండు ఉండాలి. లోపలికి వచ్చేటువంటి నీళ్లు, బయటకు వచ్చే నీళ్లు రెండు ఉంటే ఆ చెరువు బతుకుతుంది. నువ్వు ఇన్ఫ్లో ఆపేసి అవుట్ఫ్లో పెడితే తొందరగా ఎండిపోద్ది.
నీకు నచ్చినా నచ్చకపోయినా నువ్వు ఎక్కడ రోమ్లో శ్రీకృష్ణుడు భజన చేశారు, లేకపోతే ఇటలీలో కూర్చుని నామం పెట్టుకున్నారని ఫోటోలు తీసుకుని మురిసిపోతున్నావు. ప్రతిరోజు ఇక్కడ ఈ యొక్క అసమానతల బాధలు తట్టుకోవడానికి చాలా మంది కన్వర్ట్ అవుతూ ఉన్నారు. వాస్తవాలు తెలుసా అందరికీ ఆ విషయం. ఇంతమంది కన్వర్ట్ అవుతూ ఉంటే ఆపడానికి నువ్వేం చేస్తున్నావు? ఎవడైనా ఒకవేళ కన్వర్ట్ అయ్యి వస్తే ప్రతి దానికి నేను చెప్పినట్టు ఇన్ఫ్లో అవుట్ఫ్లో రెండు ఉండాలి. హిందూ మతంలో రావడానికి మార్గం ఏదైనా అడుగుతున్నాను నేను. ఎలా వస్తాడు ఎవడైనా? ఎవడో డేవిడ్ ఫ్రాలే వచ్చాడని చూపించడం కాదు. ఎట్లా వస్తాడు? వచ్చాడు, వాడికి పిల్లలు ఎవరిస్తారు? ఎవరైనా హిందూ మతంలో జా ఒక వ్యక్తి కన్వర్ట్ అయ్యి వచ్చాడు అనుకోండి, వాడికి పిల్లలు ఎవరిస్తారు? ముస్లింల క్రిస్టియన్లు ఈ ప్రాబ్లం లేదు, కనీసం ఈ స్థాయిలో లేదు. ఇవాళ నువ్వు ఇవ్వాలంటే నీ కులస్తుడికి ఇస్తావు. నువ్వు హిందూ మతాన్ని ప్రేమిస్తే నేను చెప్తున్నాను, ఫస్ట్ ఈ కులాన్ని బద్దలు కొట్టు. నీ పిల్లలకి నీ కులం కాకుండా వేరే వాళ్ళతో సంబంధాలు చేయి, అప్పుడు కులాలు బద్దలవుతాయి. అప్పుడు నీ మతానికి భవిష్యత్తు ఉంటుంది, బతికే దిక్కు ఉంటుంది, చస్తుంది ఈ మతం. కులం అనేది బ్రాహ్మణ మతం అన్నాడు అంబేద్కర్ వాడు, కరెక్ట్ వాడు. బ్రాహ్మణ మతం అనేది హిందూ మతాన్ని చంపే విషం అన్నాడు ఆయన. ఆయన కరెక్ట్గా డయాగ్నోజ్ చేశాడు, క్యాన్సర్ని కరెక్ట్గా పట్టుకున్నాడు ఆయన. ఈ విషాన్ని కట్ చేయాలి, తీసి పారేయాలి, అది కులం. ఈ విషయాన్ని నువ్వు పారేస్తే హిందూ మతం కూడా బతికే అవకాశం ఉంది బాబు. హిందూ మతాన్ని బతికించేయాలని ఎవడైతే అనుకుంటున్నాడో వాళ్ళు చాలా కాలం నుంచి చెప్తారు, బ్రిటిష్ వాడిని పోరాడలేదు నువ్వు, గాంధీ గారిని చంపేశావు, చాలా విషయాలు చెప్పావు. కానీ ఇవాళ కులం మీద హిందూ మతాన్ని కాపాడాలని, హిందూ మతం ప్రమాదంలో ఉందని, హిందువులు అధికారంలో ఉండాలని రకరకాలుగా పిచ్చిపాట్లు మాట్లాడుతున్న వాళ్ళందరికీ చెప్తున్నాను నేను, హిందూ మతం ప్రేమ నువ్వు చూపించదలుచుకుంటే ఇన్ని ఇన్ని దశాబ్దాల చరిత్రలో నువ్వు కులం మీద పోరాడి ఉండాల్సింది. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని తయారు చేసినప్పుడు, హిందూ కోడ్లు తయారు చేసినప్పుడు మీ పత్రికల్లో ఆయన లిల్లి పుట్టని, ఆయన మరుగుజ్జని, ఆయన అనర్హుడని ఎక్కిరిస్తూ నువ్వు సంపాదకీయాలు రాశావు. మేము ప్రింట్ చేసాం ఇవన్నీ కూడా. ఇవాళ ఆ విషయాన్ని దాచిపెట్టి నువ్వు అంబేద్కర్ పేరు చెప్పినంత మాత్రం సరిపోదు. కులానికి నువ్వు కానీ దేశ స్వాతంత్రం గురించి పోరాడలేదు, ఏ మంచి పని గురించి పోరాడలేదు, నువ్వు కులం మీద కూడా పోరాడకుండా ఇంకేమి హిందూ మతాన్ని కాపాడుతావని అడుగుతున్నాను నేను. అందుచేత కులం మీద పోరాటం అనేది ఇవాళ మన జాతిని కాపాడుకోవడానికి, దేశాన్ని ఐక్యంగా బా బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు, స్వతంత్రాన్ని యథాతథంగా ఉంచుకోవడానికి కులం మీద పోరాటం అనేది, కుల అసమానతల మీద పోరాటం అనేది అర్జెంటుగా ముందుకు వచ్చినటువంటి సమస్య ఇది. ఈ ఎజెండాలు ముందు పెట్టడం ద్వారా నువ్వు మతాన్ని కాపాడతావు, బహుశా దేశాన్ని కాపాడతావు, ప్రజల్ని కాపాడతావు, న్యాయాన్ని కాపాడతావు, ప్రపంచానికి ఆదర్శం చూపిస్తావు. ఇటువంటి మహనీయులు ఎంతమంది పోరాడారో ఆ మహనీయులందరినీ మనం తలుచుకుంటూ వారి బోధనల్ని ముందుకు తీసుకెడుతూ ఈ ఉద్యమాన్ని ఎవడు అడ్డొచ్చినా, ఎవడు ఉన్నా, ఎవడు ఏమన్నా లెక్క, ఎటువంటి పరిణామాలు వచ్చినా కూడా ముందుకు తీసుకెళ్లేటువంటి కదిజ్ఞాసి విప్లవకారుల బృందాలు ఉన్నాయి. హిందూ మతాన్ని చంపే విషం బ్రాహ్మణ మతం అని అంబేద్కర్ చెప్పిన మాటను విజయ విహారం మొదటి సంచికలో ప్రచురించాను నేను, ఫస్ట్ ఇష్యూలో.
వైతాళికుడు అంబేద్కర్ ప్రచురించాను నేను. ఆ రోజు ఆర్య దయానంద సరస్వతి చెప్పింది ప్రచురించాము మేము. ఆ రోజు కేశవరావు జాదవ్ గారి చేత వ్యాసం రాయించాము మేము, సీరియల్. అంచేత మేము నిలబడి ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం, వెనక్కి వెళ్ళే వాళ్ళం కాదు. చట్టసభల్లో బీసీ రిజర్వేషన్ల గురించి ఇంత బలంగా ఇంత సిద్ధాంతాన్ని తయారు చేసిన సంస్థ లేదు వాళ్ళ. We are prepared to die. మీరేం చేసేదేమి లేదు. డెమోక్రటిక్గా డిస్కస్ చేయడానికి ఏ విషయం మీద సిద్ధంగా ఉన్నాం. ఆశయాల నుంచి వెనక్కి వెళ్ళడానికి సిద్ధంగా లేము, తల ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. కుల నిర్మూలనకి మా వంతు బాధ్యతని మేము ఖచ్చితంగా నెరవేర్చకుండా ఈ భూమి మీద ఏ ఏ శక్తి కూడా మనం ఆపలేదని మేము చెప్తా ఉన్నాం. మిషన్ మన ఇల్లు, మన పిల్లలు, మన భార్య, మన జీవితం ఇది కాదు లేకుంటే దీని గురించి కాదు. ఆయన బాధపడ్డాడు అంబేద్కర్. ఆయన నేను గుమాస్తాలు తయారు చేయలేదని బాధపడ్డాడు. నా జీవితం వేస్ట్ అయిందా, ఇలాంటి వాళ్ళని జీవితాన్ని అర్పించేటువంటి విప్లవకారులు కావాలి, సర్వస్వాన్ని అర్పించేటువంటి వాడు కావాలి. వాళ్ళకి మనం బకాయి పడ్డాం, ఇక్కడ దాకా తీసుకొచ్చారు వాడు మనల్ని. మనం ముందుకు తీసుకెళ్దాం ఈ రథాన్ని. అసమానత వ్యతిరేకత పోరాటంతో చొప్పున మనం ఇవాళ అంబేద్కర్ ప్రారంభించినటువంటి మనుస్మృతి దహనాన్ని అన్ని మతాలకు విస్తరించి ఐదు రాష్ట్రాల్లో మనం మొన్న నూట నలభై కేంద్రాలు చేసాం. చిన్న చిన్న విషయమా? దాక్షాయణి గారి పుస్తకం చిన్న విషయమా? బీబీ అబ్దుల్ సలాం పుస్తకం ఏం చిన్న విషయమా? ఇవాళ హిందూ ముస్లిం సమైక్యత గురించి ప్రతి ఏడాది డిసె డిసెంబర్ పంతొమ్మిది నుంచి జనవరి ముప్పై దాకా ఐదు ఆరు వందల మీటింగ్స్ పెట్టే స్థాయికి వచ్చాం. చిన్న విషయమా? ఇది సంస్థ అంటే మేము తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం, సవాళ్ళని ఎదుర్కోవడానికి. అంచేత మిత్రులరా, కుల నిర్మూలన లక్ష్యానికి జీవితాన్ని అంకితం చేయవలసిందిగా నేను ప్రతి ఒక్క మనిషిని విజ్ఞప్తి చేస్తూ.